ఇక్కడ ఇక్కడ అశోక్ తేజ సార్ ఉన్నాడు, కింద ఇంకొక అశోక్ అని ఉన్నాడు. అశోక్ అని ఉండో పోయిండో కానీ ఉండే ఇందాక వెళ్ళిపోయిండు. అన్న అశోక్ అన్న గురించి చెప్తాడు, అరే ఎంత మంచి మనిషి అంటే, అంటే ఒక మనిషి అసలు మా ఇద్ద ఒక మూడో మనిషి గురించి ఇంకో మనిషి చెప్పని, మంచి మనిషి గురించి చెప్పని మనుషులు ప్రస్తుత పరిస్థితుల్లో విష్ణన్న అశోక్ అన్న గురించి ఎంత మంచి, ఎంత ఓపిక, అరే నాకేం సందర్భం అనిపించదు, కానీ అశోక్ సార్ గురించి చెప్పి అంటే ఒక ఆత్మీయతను పంచడంలో విష్ణన్న చాలా ముందుంటాడు. రెండు, విష్ణన్న జర్నలిస్ట్. ఈ మొత్తం కవితలు చదివిన తర్వాత తను కేవలం జర్నలిస్టే కాదు, కవితలే, కవిత అంటే ఏమంటే రచయితనే కాదు, ఆయన ఒక సామాజిక కార్యకర్త అని చెప్పి ప్రతి కవిత చెప్తా ఉంటుంది. మల్లన్న సాగర్లో నిషేధం అంటే ఏదో ఒక బోర్డు కనిపించిన బోర్డును పట్టుకుని ఒక పెద్ద కవిత రాశాడు. నేను నిషేధం అంటే మావోయిస్ట్ పార్టీ నిషేధించిండేమో అనుకున్నాను. ఇది ఈ కవిత చూస్తే ఆ ఊర్లలోకి పోవడానికి వీలు లేదని పోలీసులు ఒక హెచ్చరికలు జారీ చేసినప్పుడు ఆ ఆ నిషేధం గురించి ఆ విష్ణు అన్న దీంట్లో చాలా స్పష్టంగా అక్కడి పాలకుల వైఖరిని ఎండగట్టిన పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది. జై భీమ్ సినిమా వచ్చింది. ఆ జై భీమ్ సినిమా వాస్తవానికి దర్పణం అని చెప్పి విష్ణన్న దీంట్లో చాలా బలంగా చెప్పిండు. ధరణి భావోతాలు చెప్పాడు, ధరణి భావోతాలు చెప్పాడు. చాలా మంది అన్న తెగ మురిసే మేక గురించే అని అంటున్నారు కదా, పులి ప్రవచనాలు చెబుతుంది. ఏ పులులు? ఇవో ఇక్కడున్నాయి పులులు. ఇక్కడ పులులున్నాయి. తన లోగో ఎప్పుడు తన చేతిలో, ఓ జర్నలిస్ట్ చేతిలో పెన్ను ఉంటుంది మామూలుగా జర్నలిస్టు, కానీ ఎలక్ట్రానిక్ మీడియా జర్నలిస్టుల చేతిలో ఏముంటుంది? లోగో ఉంటుంది, కెమెరా ఉంటుంది. తన లోగో చెప్పాడు, పులి ప్రవచిస్తుంది, ప్రవచనాలు చెబుతుంటే మేకలు జేజేలు కొడుతున్నాయి. ఇది ఎంత అద్భుతమైన, ఎంత ఆ ప్రశ్న ఎంత ఉంది దీంట్లో. నా కవిగా ఆ కవి భాష రాదు కానీ నేను చెప్తా ఉన్నాను, ఇది ఇది ఎంత బలంగా ఉన్న పరిస్థితి ఉంది దీంట్లో. ప్రతి సందర్భంలో ధరణి భావతల గురించి రాశాడు, దేశభక్తి గురించి ఎంత అద్భుతంగా రాస్తాడు. ఈరో ఈరోజు దేశభక్తి గురించి మాట్లాడితే జై భారత్ మాత అంటేనే దేశమాత, దేశభక్తి అని, ఆ హిందూ అంటేనే దేశభక్తి అని సందర్భంలో మేరా దేశ్ మహాన్ సందేహం లేదు. ఎందరో వీరుల త్యాగఫలం ఫలమే ఫలం, అనుమానమేమీ లేదు. కానీ ఆ త్యాగఫలం ఎవరికి అందుతున్న ప్రశ్న. ఆ అమరుల ఈ దేశ స్వాతంత్రం కోసం చేసిన పోరాటంలో సాగించిన ఆ అమరుల త్యాగాలు ఎవరికి పోతున్నాయి అని చెప్తూ ఇంకో దగ్గరికి పోతాడు. కోదండరామ్ ఇంటి ఇంటి మీద సారు కోదండ మీద దాడి చేసినప్పుడు అది కూడా ప్రశ్నిస్తాడు. అంటే చాలా సాయిబాబు సార్ చనిపోతే మాట్లాడుతుంటాడు. అమరుల గురించి రాశాడు, లాల్ సలాం అని ఒక హెడ్డింగ్తో రాశాడు, నిప్పు కణిక గురించి రాశాడు, భగత్ సింగ్ గురించి రాశాడు, మూడెకరాల భాగోత్తం గురించి రాశాడు. మూడు ఎకరాల భాగోత్తం ఇస్తామని చెప్పిన అసెంబ్లీలో ముఖ్యమంత్రి ఏం మాట్లాడిన అప్పుడు ముఖ్యమంత్రి గురించి మాట్లాడు. అదే విష్ణన్న కేసీఆర్ అద్భుతంగా స్పీచ్ ఇస్తాడు అని చెప్పి ఆయన స్పీచ్ భాగోత్తాన్ని కూడా అంటే ఇది ముఖ్యంగా ఇది టీఆర్ఎస్ కార్యకర్తలు, టీఆర్ఎస్ పాలకులు ఇది ఎక్కువ ఈ సందర్భంలో ఇది జరిగిన అంటే మల్లన్న సాగర్ కానీ మిగతా ధరణి కానీ మూడెకరాల మోసం కానీ రకరకాలు చూస్తుంటే ఇది టీఆర్ఎస్ ముందుగా చదవాల్సిన అవసరం అయితే ఉన్న సందర్భం ఉంది. అంటే చాలా ఉన్నాయి. జై భీమ్ సినిమా అని ఎంతమంది చెప్పినట్టు ఈ ప్రతి ప్రతి దానికి మార్కండేయ అన్న గురించి కూడా రాసుకున్నా అన్న. ఆ ఊర్లో ఉన్న మార్కండేయ అన్న అంటే విప్లవోద్యమం అంటే నేను ఎల్లారెడ్డికి సంగారెడ్డికి మధ్యలో ఉన్నాం మేము మేము ఎల్లారెడ్డి సంగారెడ్డి మధ్య మాది మిరుదొడ్డి, ఆ మధ్యలో ఇది మొత్తం విప్లవ కేంద్రం. అక్కడ నుంచి ఇక్కడ రాకపోతే సంగారెడ్డి ప్రాంతం కొంచెం తక్కువ ఉంటుంది, కానీ మొత్తం అటు ఎల్లారెడ్డి మా సిద్దిపేట మా దుబ్బాక ప్రాంతం అంతా విప్లవోద్యమం నడిచిన ఆ ప్రాంతం సంబంధించిన ఈ ప్రాంతం నుంచి ఎదిగొచ్చిన కార్యకర్త తను ఎస్ఎఫ్ఐలో పనిచేస్తే ఎస్ఎఫ్ఐ గురించి రాసుకున్నాడు, విద్యార్థి సంఘం గురించి రాసుకున్నాడు. చాలా విషయాలు అంటే నడుస్తున్న ఈ ఇది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.